హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. నేను ఈరోజు నేను చేసిన షాపింగ్ శారీ మీకు అందరికీ చూపించాలనుకుంటున్నా. నాకు చాలా బాగా నచ్చింది ఆ శారీ. సో మీకు కూడా చూపించాలనుకుంటున్నాను. ఎంతమందికి నచ్చిద్దో చూద్దాము. దీని కాస్ట్ ఏంటో ఎంతో అనేది మీరు కామెంట్ చేసి గెస్ చేసి చెప్పండి. చూడండి friends, sari red colour sari, దానికి గోల్డ్ కలర్ వర్క్ వచ్చింది, ఫుల్ వర్క్ వచ్చింది. నాకు చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిద్ది అనుకుంటున్నాను. పళ్ళు చూసారు ఎంత హెవీగా ఇచ్చాడో, చాలా చాలా బాగుంది. బోర్డర్ కూడా అట్లాగే వచ్చింది. ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి. ఎంతమంది ఈ శారీ కాస్ట్ చెప్పగలుగుతారు గెస్ చేసి చెప్పండి. ఎవరు దగ్గరికి రీచ్ అవుతారో చూద్దాం. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆడవాళ్ళకి శారీస్ ఎన్ని ఉన్నా సరే మళ్ళీ మళ్ళీ కొంటూనే ఉంటాము. బాగుంది, చాలా బాగుంది. అసలు వాళ్ళ పళ్ళు ఉంది, ఎంత హెవీగా ఎంత వెయిట్గా ఉంది అంటే చాలా బాగుంది. వర్క్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. చూసారా ఎలా ఉందో వర్క్. చీర అంతేమో అలా ఇచ్చారు, చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. చీర అంతా ఎక్కడ ప్లెయిన్గా లేకుండా ఫుల్ వర్క్తో ఏదైనా ఫంక్షన్స్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. నాకు చాలా బాగా నచ్చింది, అందుకని ఈ శారీ తీసేసుకున్నాను. తీసుకొని మీ అందరికీ చూపించాలి అనుకున్నాను, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇది టమాటా కలర్ లాగుంది, టమాటా కలర్ కాదండి, red colour sari. Red gold colour work. Weight కూడా అంత వెయిట్ అయితే ఏమి లేదు, లైట్ వెయిట్గానే ఉంది. ఎంత హెవీగా వచ్చినా సరే లైట్ వెయిట్గానే ఉంది. చీర చాలా నచ్చింది నాకు. మీకు ఎంతమంది నచ్చిందో కామెంట్ చేయండి. బ్లౌజ్ కూడా సేమ్ రెడ్ కలరే, ఆ చిన్న చిన్న ఫ్లవర్స్ లాగే వచ్చింది. అది బ్లౌజ్ కూడా అట్లాగే వచ్చింది. ఇది బోర్డర్ కూడా బాగుంది. హెవీగా ఇచ్చిన లైట్ వెయిట్గా ఉంది, చాలా నచ్చింది నాకు. చూసారా ఫ్రెండ్స్ శారీ అంతా? ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. Thank you so much ఈ వీడియోని సపోర్ట్ చేసినందుకు.
చాలా ఫంక్షన్స్ అండ్ ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. Thank you so much. Subscribe my channel.